జై శ్రీమన్నారాయణ. శ్రీ ఆండాళ్ళు అనుగ్రహించిన తిరుప్పావై స్వేచ్ఛానువాదం దివాకరబాబు మాడభూషి. శ్రీ గోదాయై నమః. శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుల వారు నివసించేవారు. వారిది ఎంత భక్తి అంటే, శ్రీకృష్ణస్వామి దర్శనం ఇస్తానంటే, వద్దు స్వామి, నీది అసలే సుకుమారమైన సుందర రూపం, నా చూపులు సోకితే దిష్టి తగులుతుంది, వద్దొద్దు, నాకు దర్శనము వద్దు, ఏమీ వద్దు, చల్లనయ్యా, నీవు చల్లగా ఉంటే అంతే చాలు అని పరమాత్ముడి గురించి కన్నతండ్రిలా ఆలోచించిన పరమ భాగవతోత్తముడు. ఆ మహానుభావుడికి తులసి తోటలో ఓ పాప దొరికింది. ఆ పసిబిడ్డని భగవంతుడికి నిత్యము సమర్పించే మరొక మాలికలా భావించారు విష్ణుచిత్తులవారు. ఆ పసిపాపకి గోదా అని నామకరణం చేశారు. భగవంతుడికి విష్ణుచిత్తులవారు సమర్పించే మాలల్ని బాలగోదాదేవి తాను ముందుగానే ధరించేది. ఒకనాడు ఆ విషయం తెలుసుకున్న విష్ణుచిత్తులవారు ఆ మాలికలు పెరుమాళ్ల సేవకు పనికిరావని తీసుకువెళ్లలేదు. ఆ రాత్రి స్వామి విష్ణుచిత్తుల వారికి స్వప్నంలో కనిపించి, నాకు గోదా ధరించిన మాలలే ప్రియము, అవే కావాలి అని చెప్పారు. గోదాదేవి సామాన్యమైన బాలిక కాదని, తనని రక్షించడం కోసం అవతరించిన తల్లి అని తెలుసుకుని అమ్మా ఆండాళ్ అని అప్రయత్నంగా పిలిచారు. అభయమిచ్చి కాపాడే తల్లిగా ఆండాళ్ అనే పేరు గోదాదేవికి స్థిరపడింది. ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణస్వామిని పొందాలని కాత్యాయని అనే వ్రతం చేసేవారు. తన ఊరే రేపల్లెగా, తన తోటి స్నేహితురాళ్లే గోపికలుగా, స్వామి మందిరాన్నే అలనాటి నందగోపాలుని భవనముగా తనని తాను ఓ గోపికగా భావించుకుని శ్రీకృష్ణస్వామిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఆండాళ్ తల్లి ఆచరించిన వ్రతమే ధనుర్మాస వ్రతం. ఆ సందర్భంగా ఆండాళ్ తల్లి ఆసువుగా పలికిన పలుకులే 30 పాసురములు. ఆండాళ్ తల్లిని ప్రార్థించుకుని ఆ తల్లి అందించిన పాసురముల్ని పాడుకుందాం.
నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పరాధ్యం సంసృతిశతశిరస్ సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு. சூடி குளத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வழையாய் நாடினி வேங்கடவர்க்கென்ற இது என்ற விம்மாத்தம் நாங்களவா வண்ணமே நல்கு.